నగర కార్పొరేషన్లో కలవకముందు పేర్నమిట్ట గ్రామ పంచాయతీ ప్రశాంతంగా అభివృద్ధిలో ఉండేదని, ఎప్పుడైతే కార్పొరేషన్లో కలిపినప్పటి నుండి ప్రజల కష్టాలు మొదలయ్యాయని సిపిఎం జిల్లా కార్యదర్శి ఎస్కే మాబు అన్నారు. పేర్నమిట్ట సమస్యలపై ఒంగోలు నగర కార్పొరేషన్ కార్యాలయం ఎదుట గ్రామస్తులు నిరసన చేపట్టారు.
పరిష్కరించాలి తాగునీటి సమస్యను, పరిష్కరించాలి పేర్నమిట్ట పరిధిలో మంచినీటి సమస్యను, పరిష్కరించాలి పేర్నమిట్ట పరిధిలో మంచినీటి సమస్యను.
శివారు కాలనీలో మౌలిక వసతులు కల్పించడంలో కార్పొరేషన్ అధికారులు తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మాబు అన్నారు. మంచినీటి పైపు లైన్ల కోసం ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా వాటిని బుట్ట దాఖలా చేశారు. కానీ శాశ్వత పరిష్కారం చూపలేదని విమర్శించారు. రోడ్లు, డ్రైనేజీ లేక ఎక్కడ నీరు అక్కడ నిలిచిపోయి దుర్గంధం వెదజల్లుతుందని అన్నారు. తద్వారా రోగాలు ముసిరి ప్రజలు ఆసుపత్రి పాలవుతున్నారని వారు ఆరోపించారు. 4 రోజులకు ఒకసారి ట్యాంకర్ వస్తుందని, ఒక్క డ్రమ్ము నీరు మాత్రమే ఇస్తారని, ఆ నీరు చాలీ చాలక ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. తక్షణం కమిషనర్ స్పందించి శివారు కాలనీలో మంచినీరు, డ్రైనేజీ, రోడ్ల సమస్యలకు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పేర్నమిట్ట గ్రామ సిపిఎం కార్యదర్శి అన్ను సుబ్బారావు, మండల కార్యదర్శి బంకా సుబ్బారావు, కృష్ణారెడ్డి, దాసరి చిన్నబాబు, తుళ్ళూరు సుబ్బారావు, మస్తాన్, పద్మ తదితరులు పాల్గొన్నారు.
పేర్నమిట్ట పంచాయతీ పరిధిలో మున్సిపల్ కార్పొరేషన్ కలిసినటువంటి ఆ ప్రాంతంలో అనేక సమస్యలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా 15 సంవత్సరాల నాడు కార్పొరేషన్లో కలిసిన ఆ శివారు ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితి ఉంది. గత 15-20 సంవత్సరాల నుంచి నివసిస్తూ ఉంటే అక్కడ వాటిని తొలగించడానికి అక్కడుండే రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే మాటలు చెప్పి తప్పించుకుంటా ఉన్నారు. వాటన్నిటికీ మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కార్పొరేషన్ దగ్గరకు రావడం జరిగింది. ఈ సమస్యలు తక్షణమే కార్పొరేషన్ అధికారులు పరిష్కరించాలని, లేనట్లయితే ప్రజల్ని సమీకరించి ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఆ పంచాయతీలో ఉన్నప్పుడు అభివృద్ధి ఎక్కువ జరిగింది, కానీ కార్పొరేషన్లో జరిగిన తర్వాత రోడ్లన్నీ అద్దానంగా ఇంకా ముగిసిపోయినాయి. సైడ్ కాలువలు అన్నీ తీయటం అనేది సక్రంగా లేదు. ఈ నీళ్ళన్నీ ఎన్టీఆర్ కాలనీ మీదుగా పోయి పొలాల మీద పడుతుండయి. ఆ పొలాల రైతులు కానీ ఎన్టీఆర్ కాలనీలో చివరన ఉండే నివసించే వాళ్ళు కానీ ఇబ్బంది పడుతున్నారు. ఆ నీళ్లు అవతల పెద్దవాగు అనేది ఉంది. ఆ డొంకమ్మిడిగా కాలువ చేసి మున్సిపల్ కమిషన్ కూడా వచ్చి చూసి చేస్తామని చెప్పారు. దాన్ని పట్టించుకుందలేదు. అది కాలువ తీసి నీళ్లు ఇబ్బంది లేకుండా రైతులకు కానీ ఆడ కాలనీ వాళ్ళకి కానీ ఊళ్ళో వచ్చే నీళ్ళన్నీ బయటికి వాగులో కలిపేటట్టుగా పెద్ద కాలువ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నా. అట్నే ఈ ట్యాంకీ ఏర్పాటు చేసి అందరికీ బడ్జెట్లో నిధులు కేటాయించి అన్ని కాలనీలకి మంచినీళ్ళు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు శిరీష. మేము శ్రామిక్ నగర్లో ఉంటాము. గణపతి నగర్ కాడ నుంచి శ్రామిక్ నగర్ కానీ రోడ్డులు సరిలేదు. వర్షం వస్తే వెళ్ళడానికి కూడా లేదు. ముందైతే ఆడవాళ్ళకి బాత్రూమ్ పెద్ద ప్రాబ్లం అయిపోయింది సార్. మరుగుదొడ్లు కట్టియాల్సిందిగా కోరుతున్నాం సో రోడ్డు వేసి నీళ్ళు, మంచి నీళ్ళు పైప్ లైన్.
మెయిన్ అయితే అవే ఆడవాళ్ళ ప్రాబ్లం అదే సార్. అసలు వీధి లైట్లు ఉన్నాయి, వెలుగుతున్నాయి. మాకు రోడ్డు, బాత్రూమ్లు, పైప్ లైన్ వేస్తే సార్ మంచినీళ్ళు వస్తాయి.
మీ ట్యాంకర్లు వస్తున్నాయమ్మా మీకు?
4 రోజులు 5 రోజులకు వస్తాయి సార్. రమ్మున్నారు పడతారు,
రమ్మున్నారు సరిపోవు
సరిపోవు సార్.